Media ఈ రోజు మనతో పాటు సుమన్ గారు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రచారంలో అయితే ఆ, జోరుగా అయితే సాగుతుంది. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సుమన్ గారు.
నమస్తే అండి.
అయితే మీరు ఆ, రాజకీయంగా చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా ఒక హీరోగా, ఆ, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్కి వీళ్ళ ఎలాగే తెలుసు ప్రజలకి, ఒక హీరోగా తెలుసు. అయితే రాజకీయంగా ఎవరిని ఎప్పుడు సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు నవీన్ యాదవ్ గారిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
చూడండి, ముందు నాకు చిన్న శ్రీశైలం యాదవ్ గారు, ఆయన తండ్రి గారు నాకు మంచి ఫ్రెండ్.
ఉమ్.
నాకు hyderabad వచ్చినప్పుడు నాకు బాగా సపోర్ట్ ఇచ్చి, అప్పట్లో hyderabad ఇలా కాదండి, ఓల్డ్ hyderabad అది, ఈ డెవలప్మెంట్ ఇక్కడ ఏమీ లేదు. అలాంటి సమయంలో నాకు ఫ్రెండ్ అయి నేను hyderabadలో ఉండిపోవడానికి కారణం కూడా చిన్న శ్రీశైలం గారే. అంటే నేను ఉన్నానన్నా మీరేం భయపడొద్దు, ఇక్కడ ఉన్నాను. ఎందుకంటే మేము చెన్నై నుంచి వచ్చాం. సో అప్పటి నుంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిపోయాం. ఏ ఫంక్షన్కి ఆయన పిలవడం, మా ఫంక్షన్స్కి ఆయన పిలవడం. ఇక్కడ మొత్తం మీరు చూసుకుంటే కృష్ణానగర్లో అన్ని షాప్స్ అన్ని ఓపెనింగ్ మేమే చేసాం. సో ఇప్పుడు ఏంటంటే ఆయన బాబు నవీన్ ఆయన politicsలో దిగుతున్నాడు. So this is the right time to do my service అని చెప్పి ఆయన మాకు చేసిన హెల్ప్ అంటే తిరిగి ఇవ్వడం కాదు, ఒక ఫ్రెండ్లీగా ఆయనకి నేను చేస్తాను. నేను అప్పుడే చెప్పాను, మీ ఏ పార్టీ సెలెక్ట్ చేసినా అది మీ ఇష్టం, కానీ నేను వచ్చేసి మీకు చేస్తానని చెప్పాను. సో కాంగ్రెస్ పార్టీ సెలెక్ట్ చేశారు, కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చారు. సో సీఎం రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తూ, నవీన్ని ఒక మంచి మెజారిటీతో గెలిపించి ఒక మంచి స్థాయిలో చూడాలి. ఒక యూత్ పేదవాళ్ళ కోసం ఎన్నో అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్ని గవర్నమెంట్లు ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ తొలగిపోవాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. ఇన్ ఎనీ డైరెక్షన్, మున్సిపల్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అండ్ ముఖ్యంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కలిసి ఉండాలి, అప్పుడే మనం ముందుకు వెళ్తాం. సో ఆ ఉద్దేశంతో నేను నవీన్కి ప్లస్ కాంగ్రెస్ పార్టీకి నేను వర్క్ చేస్తున్నాను.
అయితే నిన్న ప్రతిపక్షాలు కేటీఆర్ ఆ, స్వయంగా అన్నారు, నవీన్ యాదవ్ గెలిస్తే ఒక రౌడీ రాజ్యం వస్తుంది, ఆ, ఎవరిని బళ్ళు పెట్టుకున్న వాళ్ళని కూడా, ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళని కూడా అమ్ముకునేవారు అని చెప్పేసి అంటున్నారు. దాని మీద మీరేమన్నా?
ప్రజలు చెవిలో పుట్టుకో చెవిలో పువ్వు పెట్టుకుని లేదండి, ప్రజలకి అన్నీ తెలుసు. ఎవరు రౌడీ, ఎవరు గూండా అన్నీ తెలుసు, ఎవరు మంచివాడు, ఎవరు చెడ్డవాడు తెలుసు. ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు ఆయన, ఆయన ఏమేం చేశాడో అందరికీ తెలుసు. వింటారు తప్పకుండా, ఆపోజిషన్ పార్టీ చెప్తారు, వింటారు. ఆఖరికి ప్రజలు ఓటు వేసే ముందు అప్పుడు వాళ్ళ మనసు మారిపోయి ఎవడు మంచివాడు ఎవడు చెడ్డవాడు చూసి వాళ్ళు ఓటు వేస్తారు. ఖచ్చితంగా సినీ కార్మికులు అందరూ మన నవీన్ యాదవ్కే ఓటు వేస్తారు, నాకు పూర్తి నమ్మకం ఉంది. ఎందుకంటే అందరికీ సాయం చేశారు, అడిగినా అడగపోయినా ఆయన వెంటనే సాయం చేశారు, అది మర్చిపోరు. సో ఆ ఉద్దేశంతో ప్లస్ కార్మికులు అందరికీ ఆయన హెల్ప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా నవీన్ మంచి మెజారిటీ మీద గెలుస్తాడు.
అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీరు చాలా ప్రచారం చేస్తున్నారు, ఏమేం సమస్యలు మీరు చూసారు?
అంటే సమస్యలు నాకు తెలియదండి, నాకు ఓన్లీ ఏంటంటే సమస్యలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఉమ్.
అంటే చిన్నది ఉండొచ్చు, పెద్దది ఉండొచ్చు, అవన్నీ ఉండొచ్చు, అది నాకు అనవసరం. రేపు ఫ్రెష్గా గెలిచిన తర్వాత కూడా వస్తాయి, వస్తూనే ఉంటాయి, అది వేరే విషయం. బట్ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే మనిషి కావాలి. ఇంకోటి నవీన్ దగ్గర ఏంటంటే అర్ధరాత్రి పోయి తలుపు కొట్టినా కూడా తలుపు ఓపెన్ చేసి వస్తాడు. అది పోలీస్ స్టేషన్ అయినా రైల్వే స్టేషన్ అయినా వస్తాడు. ఆ గ్యారంటీ నాకు ఉంది. ఎందుకంటే ఆల్రెడీ కష్టాలు చిన్నప్పటి నుంచి చూశాడు, తండ్రి ఎలా తిరుగుతున్నాడు చూశాడు. ఆ డెడికేషన్, మెడికేషన్, వైద్య విషయంలో, విద్య విషయంలో, అన్ని విషయాలు ఆయన న్యాయం చేస్తాడని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. అందుకే నవీన్కి నేను ఓటు వేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను.
ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు ఇక్కడ నవీన్ యాదవ్?
ఇప్పుడే వెరీ నియర్ అండి, మేబీ సెవెంత్ ఎయిత్కి నేను చెప్పగలుగుతాను what is the position. అప్పుడు మీట్ చేద్దాం, తప్పకుండా చెప్తాను.
Okay, thank you.